హ్యాండ్లూమ్ చందేరీలో అండి. సో వీటిలో అయితే మనకి డిఫరెంట్ నెక్ స్టైల్స్ తోటి చాలా బాగా డిజైన్ చేశారు. కలర్ కాంబినేషన్లో అయితే థ్రెడ్ వర్క్ వస్తుందో అదే కాంబినేషన్లో బాటమ్ అండ్ దుపట్టా ఉంటుంది. కాటన్ లైనింగ్ కూడా ఉంటుంది. అండ్ ఇవేంటి అంటే కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉంటాయి, క్లాసీ లుక్ ఉంటాయి. కిందన కూడా కొంచెం ఇక్కత్ డీటెయిలింగ్ అలా ఇచ్చేసారు. So all over full look వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అలానే అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రతిదానికి బాటమ్కి కూడా పాకెట్ వస్తుంది. ఏ లైన్ కట్ స్టైల్లో ఆల్ ఓవర్ ఇక్కడ అంతా కూడా పింటెక్స్ వర్క్ వస్తుంది. క్లోజ్డ్ నెక్ వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ రేంజ్లో వస్తుంది అనమాట. సో చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఆల్ ఓవర్ మనకి ఇలా థ్రెడ్ అండ్ మిర్రర్ వర్క్ వచ్చేసి పర్ల్ డీటెయిలింగ్ ఇచ్చేస్తారు అనమాట. ఆల్ ఓవర్ మనకి ప్రింట్ అయితే వస్తుంది, లీఫ్ ప్రింట్, థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చిన్న పర్ల్ అండ్ టాజల్ డీటెయిలింగ్ అయితే ఇచ్చేసారు. మనకి బనారసి కాన్సెప్ట్ లో యోక్ పార్ట్ అంతా కూడా కంప్లీట్ ఖర్దానా వర్క్ లో హ్యాండ్ వర్క్ డీటెయిలింగ్ అయితే ఇచ్చేసారు. హెయిర్ స్టైల్ స్టిచ్చింగ్ లో ఫ్రాక్స్ అండి, చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఇవంతా కూడా నెక్ డీటెయిలింగ్ కూడా చూసినట్లయితే క్రోషియా లేస్ తోటి వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ కలర్ ఉన్నింది, ప్యారెట్ గ్రీన్ కలర్. ఇవన్నీ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా ఎల్బో హ్యాండ్స్, కింద అంతా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి. Pintucks work and button detailing ఉంటుంది. కింద అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ₹650 ప్రైస్ రేంజ్ లోనే అండి, చాలా రీజనబుల్ ప్రైస్ రేంజ్ లో. హాయ్ ఆల్, నమస్తే, welcome to Bsmart Everyday అండి. సో ఇవాళ మనం వచ్చేసి సునైనా కలెక్షన్స్ దిల్సుఖ్ నగర్లో ఉన్నామన్నమాట. ఇది వచ్చేసి మనకి వెంకటాద్రి థియేటర్ లేన్లో ఉంటుంది. అండ్ మెట్రోకి చాలా నియర్ బై ఉంటుంది అనమాట. ఇన్ కేస్ ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే మెట్రోకి చాలా దగ్గరగా ఉంటుంది. షాప్కి విజిట్ చేస్తే మీకు అన్ని కలెక్షన్స్ చూసుకొని తీసుకోవచ్చు. ప్రైసెస్ అయితే చాలా రీజనబుల్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి మల్ కాటన్స్, మల్ చందేరీస్లో కానివ్వండి, కోటా ఫ్యాబ్రిక్స్లో డిఫరెంట్ కలెక్షన్స్ చూపించాను. రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. నేను అన్నీ కూడా క్లియర్గా వీడియోలో, ఫుల్ లెంత్ వీడియోలో చూపించాను. ఒకసారి వీడియోని అయితే చూడండి. సో లేట్ చేయకుండా కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు మార్కెట్లో చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి హ్యాండ్లూమ్ చందేరీలో అండి. సో వీటిలో అయితే మనకి డిఫరెంట్ నెక్ స్టైల్స్ తోటి చాలా బాగా డిజైన్ చేశారనమాట. అండ్ ఇవి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి మార్కెట్లో. సో ఇది వచ్చేసి మనకి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి ప్రతిదానికి కూడా ఈ బుటీస్ అనేవి చేంజ్ అవుతూ వస్తాయి. మనకి బుటీస్ ఏ కలర్ కాంబినేషన్లో ఉందో అదే కాంబినేషన్లో మనకి బాటమ్ అండ్ దుపట్టా వచ్చేస్తుంది అనమాట. దుపట్టా కూడా ఫుల్ లెంత్ దుపట్టా ఉంటుంది, 2.5 మీటర్ దుపట్టా విత్ మనకి చిన్న జరీ బోర్డర్ అయితే యాడ్ చేస్తారనమాట. సో చాలా క్లాసీ లుక్ ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి మనకి పర్ఫెక్ట్ ఫిట్ ఉంటుంది అనమాట. అండ్ మనకి దామన్ కూడా చూసుకోవచ్చు, ఫిట్టింగ్ అంతా కూడా ప్రాపర్గా ఉంటుంది. అండ్ ఎలాస్టిక్ మనకి ఎలాస్టిక్ వచ్చేస్తుంది అనమాట. అండ్ వన్ సైడ్ వచ్చేసి ఇలా పాకెట్ ఉంటుందండి. సో మీరు ఈజీగా మొబైల్స్ అవి క్యారీ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇవి ఆఫీస్కి మనకి రెగ్యులర్ యూస్కి కూడా మంచి క్లాసీ లుక్ ఉంటాయి. వీటిలో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అలానే మనకి డిఫరెంట్ ఈ బుటీస్ అనేవి చేంజ్ అవుతూ మనకి డిఫరెంట్ వర్క్స్లో ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ కలర్ వచ్చేసి ఇది మనకి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్. మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సిల్వర్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి బాటమ్ అండ్ దుపట్టా అదే కాంబినేషన్లో వస్తుంది. ప్రతి దానికి మనకి బాటమ్కి పాకెట్ అయితే వచ్చేస్తుంది. దీనికి మనకి నెక్ స్టైల్ చూస్తున్నారు కదా, కట్ వర్క్ స్టైల్లో డిఫరెంట్గా ఇచ్చేసారు. ప్రతి దానికి కూడా మనకి నెక్ వర్క్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి రస్ట్ ఆరెంజ్ కాంబినేషన్. అండ్ దీనికి కూడా మనకి ఇక్కడ ఏ కలర్ కాంబినేషన్లో అయితే థ్రెడ్ వర్క్ వస్తుందో అదే కాంబినేషన్లో బాటమ్ అండ్ దుపట్టా ఉంటుంది. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి this one dark peacock blue colour కాంబినేషన్లోనే. And next వచ్చేసి ఇది కూడా రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సీ గ్రీన్ విత్ సిల్వర్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. సో దుపట్టా కూడా మీరు చూసినట్లయితే సో ఇలా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి బుటీస్ చేంజ్ అయిపోయాయి. సో ప్రతి దానికి కూడా మీకు కాటన్ లైనింగ్ ఉంటుంది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ప్రతి దానికి కాటన్ లైనింగ్ కూడా ఉంటుంది. అండ్ ఇవేంటి అంటే కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉంటాయి, క్లాసీ లుక్ ఉంటాయి. అండ్ దుపట్టా కూడా మీరు చూస్తున్నట్లయితే ఇలా మనకి కిందన టాప్ కాంబినేషన్లోనే ఇలా లైన్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. సో వేసుకున్నప్పుడు లుక్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ప్రతి దానికి కూడా మనకి పాకెట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. వీటన్నిటిలో కూడా మనకి ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కాటన్లో వచ్చేస్తాయి అన్నమాట. ప్రైస్ డీటెయిల్స్ కావాలి అంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు ప్రైస్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ షేర్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కాటన్లోనే మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఇక్కడ వచ్చేసి మిర్రర్ డీటెయిలింగ్ అయితే ఇచ్చేసారనమాట. 3/4 హ్యాండ్స్ అండ్ బాటమ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తుంది. బాటమ్స్ అన్నిటికీ కూడా ఫర్మా మంచిగా ఉంటుందండి, సో that మీకు ప్రాపర్గా ఫిట్టింగ్ ఉంటుంది అనమాట. అండ్ అన్నిటికీ కూడా ఇలా పాకెట్స్ అయితే వచ్చేసాయి. సో మనం ఈజీగా మొబైల్స్ కానీ లేకపోతే కీస్ కానీ క్యారీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అయితే వచ్చేసింది అనమాట. ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చేసి అండ్ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. వీటన్నిటికీ కూడా ప్రైజెస్ మీకు వాట్సాప్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కాటన్ వచ్చేస్తుంది. అండ్ దీని మీద ఏంటంటే మనకి ఇలా మీనాకారి థ్రెడ్ బుటీస్ అయితే వచ్చేస్తాయండి. So white and pink colour కాంబినేషన్లో. అండ్ దీనికి బాటమ్ వచ్చేసి మనకి ఇలా స్ట్రైప్స్ కాన్సెప్ట్లో ఇచ్చేసారు. అండ్ దుపట్టా కూడా మనకి ఇలా స్ట్రైప్స్ కాన్సెప్ట్లోనే బిగ్ సైజ్ దుపట్టాస్ వచ్చేసాయి అనమాట అన్నిటికీ కూడా. అండ్ మనకి కిందన కూడా కొంచెం ఇక్కత్ డీటెయిలింగ్ అలా ఇచ్చేసారు. So all over full look వచ్చేసి మనకి ఇలా ఉంటుంది అనమాట. అన్నిట్లో కూడా ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. వీటిలో కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. లైక్ ఇది వచ్చేసి మనకి మంచి వీట్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది, డస్టీ కలర్. ఇవన్నీ ఏంటి అంటే మనకి మంచి క్లాసీ లుక్ ఉంటాయి. ఆఫీస్ వేర్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. Office wear, college wear, regular వేర్కి కూడా చాలా బాగుంటాయి. సో క్లాసీ లుక్స్ ఇష్టపడే వాళ్ళకి ఇవి మంచి చాయిస్ అండి. సో వీటిలో కూడా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అలానే అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రతిదానికి బాటమ్కి కూడా పాకెట్ వస్తుంది. మోస్ట్లీ ఇప్పుడు అందరూ పాకెట్ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి. అండ్ దీంట్లోనే వన్ మోర్ కలర్ కాంబినేషన్.
So cream colour and pink, and ఇది వచ్చేసి క్రీమ్ మీద మనకి బ్లూ కలర్ డియర్స్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇదే కాన్సెప్ట్లో మనకి బాటమ్ ఉంటుంది. సో మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి వర్టికల్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంటుందన్నమాట. సో ఏ లైన్ కట్ స్టైల్లో ఆల్ ఓవర్ ఇక్కడ అంతా కూడా పింటెక్స్ వర్క్ వస్తుంది. క్లోజ్డ్ నెక్ వచ్చేసి నెక్ పార్ట్ అంతా కూడా మనకి పింటెక్స్ వర్క్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ అనేది హైలైట్ చేశారు. ఫుల్ హ్యాండ్కి కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ కిందన కూడా ఇలా థ్రెడ్ వర్క్ అనేది హైలైట్ చేశారనమాట. అండ్ అన్నిటికీ కూడా కాటన్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో మీకు ఎటువంటి డిస్కంఫర్ట్ అయితే ఉండదు, సీ త్రూ ఉండదు. అండ్ దుపట్టా కూడా ఆర్గెన్జా దుపట్టా కట్ వర్క్ స్టైల్లో ఆల్ ఓవర్ మనకి ఇలా థ్రెడ్ వర్క్ బుటీస్ అయితే వచ్చేసాయి అనమాట. లుక్ అయితే చాలా గ్రాండ్గా ఉంది. సో ఆల్ ఓవర్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది మల్ కాటన్లో. ఇప్పుడు మల్ కాటన్ అయితే చాలా ట్రెండింగ్లో ఉందండి. సో ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ రేంజ్లో వస్తుంది అనమాట. సో చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఆల్ ఓవర్ మనకి ఇలా థ్రెడ్ అండ్ మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. అండ్ విత్ లైనింగ్ ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్లోనే కిందన మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే అటాచ్ చేశారనమాట బాటమ్కి కూడా. దుపట్టా కూడా చాలా గ్రాండ్గా వచ్చేసిందండి. సో మనకి లుక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది చాలా budget friendly price range, Arifa బ్రాండ్లో ఉన్నింది. మనకి జస్ట్ 999 ప్రైస్ రేంజ్లో అవైలబుల్ ఉందన్నమాట. అండ్ ఇలాంటి కలెక్షన్స్ అయితే చాలా అవైలబుల్ ఉంటాయి. మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తే కనుక మీకు మల్టిపుల్ ఆప్షన్స్ చూస్ చేసుకోవచ్చు. వెరీ రీజనబుల్ ప్రైస్ రేంజెస్లో ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కాటన్లోనే మనకి ఇలా కాలర్ నెక్ వస్తుంది. అండ్ వీ నెక్ డీటెయిలింగ్ తోటి యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది అనమాట. చిన్న బటన్ డీటెయిలింగ్ అయితే ఇచ్చేస్తారు. అండ్ బాటమ్ వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్లోనే ప్లెయిన్ బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా మనకి కంప్లీట్ ప్యూర్ కాటన్లోనే ఆల్ ఓవర్ థ్రెడ్ బూటీస్తో వస్తుంది అనమాట. అన్నిట్లో కూడా మనకి ఎం నుంచి XXL వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. వీటిలోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయండి. నేను శాంపిల్కి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను వీడియోలో. మీకు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ జెన్యున్గా పర్చేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కాటన్లోనే, ప్యూర్ కాటన్లోనే వస్తుంది. అండ్ నెక్ దగ్గర కూడా మనకి ఇలా చిన్న పర్ల్ డీటెయిలింగ్ ఇచ్చేస్తారనమాట. ఆల్ ఓవర్ మనకి ప్రింట్ అయితే వస్తుంది, లీఫ్ ప్రింట్. అండ్ సేమ్ కాంబినేషన్లోనే మనకి బాటమ్ అయితే వస్తుంది. అన్నిటికీ కూడా బాటమ్కి ఫర్మా మంచిగా ఉంటుంది. సో that మీకు డిస్కంఫర్ట్ ఉండదు అనమాట. అండ్ మోర్ ఓవర్ ప్రైసెస్ అయితే చాలా రీజనబుల్ ఉన్నాయండి. సో మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేస్తే మాత్రం మల్టిపుల్ ఆప్షన్స్ చూస్ చేసుకోవచ్చు. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా ప్యూర్ కాటన్లోనే ఆల్ ఓవర్ ప్రింట్తో అయితే వస్తుంది అనమాట. సో ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ రేంజెస్లో.
మీకు ఇన్ కేస్ ఏదైనా నచ్చిన ప్రైస్ డీటెయిల్స్ కావాలి అన్న వాట్సాప్కి మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అనేవి షేర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా రస్ట్ ఆరెంజ్ కాంబినేషన్లో ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చిన్న పర్ల్ అండ్ టాజల్ డీటెయిలింగ్ అయితే ఇచ్చేసారు. And 3/4 hands. And ఇది వచ్చేసి మనకి ఏ లైన్ కట్లో వస్తుంది అనమాట. అండ్ బాటమ్ వచ్చేసి ప్లెయిన్ బాటమ్ వస్తుంది అనమాట, సేమ్ కలర్ కాంబినేషన్లో. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, ఫుల్ దుపట్టా వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్లోనే మనకి ఇలా ఆల్ ఓవర్ బుటీస్ అయితే క్యారీ చేశారండి. అండ్ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా బాగుంది. ఏ లైన్ కట్లో వస్తుంది. అండ్ ఇలాంటి కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి మల్ కాటన్స్లో అండ్ మనకి ఇలా ప్యూర్ కాటన్స్లో కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి కొంచెం పార్టీ వేర్ కలెక్షన్స్ అనమాట. But budget friendly price range, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి బనారసీ కాన్సెప్ట్లో యోక్ పార్ట్ అంతా కూడా కంప్లీట్ ఖర్దానా వర్క్లో హ్యాండ్ వర్క్ డీటెయిలింగ్ అయితే ఇచ్చేసారు. 3/4 hands and contrast dupatta వస్తుంది అనమాట ఆల్ ఓవర్ వీవింగ్ తోటి. అండ్ ప్లెయిన్ బాటమ్ వచ్చేస్తుంది అండి. అండ్ ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్ అయినా కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. దీంట్లోనే వన్ మోర్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. దీనికి మనకి వర్క్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయింది. And 3/4 hands, plain bottom వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ దుపట్టాస్ వచ్చేసాయండి. సో చాలామందికి కాంట్రాస్ట్ దుపట్టాస్ ప్రిఫర్ చేయాలి అనుకుంటారు మోనో కలర్స్ కాకుండా. సో పార్టీ వేర్లోనే డిఫరెంట్ కాంబినేషన్ తోటి గ్రాండ్ లుక్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి కోటా ఫ్యాబ్రిక్లో మనకి టైర్ స్టైల్ స్టిచ్చింగ్లో ఫ్రాక్స్ అండి, చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఇవంతా కూడా నెక్ డీటెయిలింగ్ కూడా చూసినట్లయితే క్రోషియా లేస్ తోటి వచ్చేస్తుంది అండ్ హ్యాండ్స్కి కూడా. అండ్ ఇవన్నీ కూడా మనకి ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్ ఇదే ప్రింట్ కంటిన్యూ అవుతుంది. జస్ట్ 750 ప్రైస్ రేంజ్లో ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో different colours with different prints ఉంటాయన్నమాట మనకి. సో మీరు కలర్స్ అండ్ క్లియర్గా ప్రింట్స్ కూడా క్లియర్గా చూసుకోండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక కలర్. అన్నిటికీ కూడా మనకి ప్రింట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ ఉన్నింది, ప్యారెట్ గ్రీన్ కలర్. ఇవన్నీ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి. వన్ పీస్గా కూడా చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అలానే కలర్ రేంజ్ కూడా అన్ని కలర్స్లో అవైలబుల్గా ఉంది. ఎం నుంచి XXL వరకు జస్ట్ 750 రూపీస్లో. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి జార్జెట్ ఫ్రాక్స్. యోక్లో వచ్చేసి మనకి ఇలా కలంకారీ ప్యాటర్న్లో యోక్ పార్ట్ ఇచ్చేస్తారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా ఎల్బో హ్యాండ్స్, కింద అంతా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉందన్నమాట. అండ్ కింద వచ్చేసి ఇలా టైర్ స్టైల్ స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. ఇవి కూడా మనకి ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. దీనిలోనే ఇది వచ్చేసి వన్ మోర్ కలర్ కాంబినేషన్ అనమాట, డార్క్ బాటిల్ గ్రీన్కి. అండ్ పైన వచ్చేసి మనకి ఇలా డిజిటల్ ప్రింట్లో యోక్ పార్ట్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి హకోబా వర్క్లో వస్తుంది.
చాలా గ్రాండ్గా ఉందన్నమాట. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి హెవీగా వస్తుందండి వర్క్ అంతా కూడా. 3/4 హ్యాండ్స్ ఉంటాయి. మనకి నెక్ లైన్ దగ్గర కూడా చూసుకున్నట్లయితే కట్ వర్క్ డీటెయిలింగ్ తోటి గ్రాండ్గా వచ్చేస్తుంది. సింగిల్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది. ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కార్డ్ సెట్ అండి. మనకి ప్యూర్ మల్ కాటన్లోనే వచ్చేస్తుంది అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా మీకు క్లోజ్డ్ నెక్ వచ్చేసి ఇలా pintucks work and button detailing ఉంటుంది. కింద అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇదేంటి అంటే మనకు కొంచెం పెప్లం కైండ్ ఆఫ్ టాప్ ఉంటుంది అనమాట. అండ్ బాటమ్ వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్లోనే కింద వచ్చేసి మనకి ఇలా వర్క్ అయితే హైలైట్ చేశారు. అండ్ బాటమ్కి కూడా ఫుల్ ఫర్మా ఉంటుంది. సో దీంట్లోనే వన్ మోర్ కలర్ వచ్చేసి ఇవి వచ్చేసి జస్ట్ ₹650 ప్రైస్ రేంజ్లోనే అండి. చాలా రీజనబుల్ ప్రైస్ రేంజ్లో. మీకు బయట మార్కెట్లో అయితే చాలా ప్రైస్ ఉన్నాయి మల్ కాటన్వి. సో ఇక్కడైతే చాలా రీజనబుల్ ప్రైస్లో జస్ట్ 650 రూపీస్లోనే మనకి కార్డ్ సెట్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట.
మా షాప్ పేరు Sunaina Fashions, located at Dilsukh Nagar. New variety కోసం మా షాప్కి విజిట్ అయ్యింది. మా ఇన్స్టాగ్రామ్ పేజ్కి ఫాలో అయ్యండి. Thank you.